జాగ్రత్తగా ఉంటారు. అసలు ఏం జరిగింది?
ఆ రోజు లంచ్ తర్వాత నుంచి కొద్దిగా అనీజీగానే ఉంది. దానికి తోడు ఈ ఫ్లైట్ జర్నీ, చెస్ట్లో హెవీగా ఉంటే ఏదో గ్యాస్ పెయిన్ అయి ఉంటుంది అనుకున్నా. దిగిన తర్వాత ఏదైతే ఈనో ఏదో ఒకటి తాగాను. కార్ డ్రైవ్ చేస్తుంటే ఈ ఎడం చెయ్యి విపరీతంగా లాగడం మొదలైంది. నాకు అర్థమైపోయింది, నా పని అయిపోయిందని అనిపించింది. ఈ లాక్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను, డోర్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను, కానీ ఎవరన్నా హెల్ప్ చేస్తే బాగుండు అనుకుంటున్నాను, కానీ నేనేం చేయలేకపోతున్నా. I was not able to do anything అనమాట. అదిగో అప్పుడు వచ్చాడు టైం కథను. అద్దం బద్దలు కొట్టడం, హాస్పిటల్కి తీసుకెళ్ళడం అన్నీ నాకేదో ఒక కమ్మెంట్ గోలా తెలుస్తుంది అంతే. నా పెళ్ళం, పిల్లలు, తమ్ముళ్ళు, వాళ్ళ పిల్లలు, అంతా చిన్నవాళ్ళు. ఇంకా ఒక శుభకార్యం.